హాయ్ ఫ్రెండ్స్, గోకరకాయ అంటారు దీన్ని, పేరు మట్టికాయ కూడా అంటారండి. మట్టికాయ ఫ్రై చేసే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి మట్టికాయ ఫ్రై అనేది. మట్టికాయలు అనేది ఆ విధంగా చిన్న చిన్నగా, అంత చిన్నవి లేకుండా అంత పెద్ద సైజు లేకుండా మీడియం సైజులో మంచిగా వలిచేసుకోవాలి. 2-3 సార్లు కడిగేసి మంచిగా స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నెలోకి నేను మట్టికాయ వలిసిన మట్టికాయలు అనేది వేసేసాను. దాంట్లో వేసేసి కొంచెం కల్లుప్పు అనేది వేసాను. కల్లుప్పు వేసిన తర్వాత ప్లేట్ అనేది వేసేసుకోవాలి. కొంతసేపు ఒక 2-3 నిమిషాలు ప్లేట్ అనేది వేసేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసేసి మనకు వాటర్ అనేది మంచిగా మట్టికాయలు అనేది ఆవిరి మీద బాగా కొంచెం ఒక గ్లాసే వాటర్ వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది వంపకుండా దాంట్లోనే ఆవిరి అయ్యే విధంగా ఫ్రై అనేది చేసుకున్నాము. ఇప్పుడు వేయించి పెట్టిన పల్లీలు కొన్ని ఒక కప్పు తీసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూను కారం అనేది వేసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నాను. దాంట్లోనే 7-8 వెల్లిపాయలు వలిసి వేసేస్తే కనుక మనకు పొడి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు వాటర్ అనేది చూడండి కొన్ని మాత్రమే ఉన్నాయి చూడండి. అవి కూడా అన్నీ బాగా ఆవిరి అయిపోయిన తర్వాత ఫ్రై అనేది మనం మట్టికాయలు అనేది పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోతాయి. అన్నీ వాటర్ అనేది వంచేస్తే కనుక పోషకాలు అన్నీ మొత్తం పోతాయి. మొత్తం పోషకాలు అన్నీ పోకుండా ఈ విధంగా ఫ్రై అనేది బాగా సింపుల్గానే మనం రెడీ చేసుకోవచ్చు. మట్టికాయ ఫ్రై అనేది మంచిగా కూడా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం అంతా వాటర్ అనేది దాంట్లోనే ఇమిడిపోయే చూడండి. ఆ విధంగా ఇవి మట్టికాయలు ఉడకబెట్టుకొని ఆ విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది పెట్టాను. దాంట్లోనే కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసాను. ఒక 2 ఉల్లిపాయ ముక్కలు అనేది నేను ఉల్లిపాయ ముక్కలు మంచిగా 2 కట్ చేసుకున్నాను. సన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు అండి. మంచిగా ఫ్రైలో అనేది మట్టికాయలు ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసి ఫ్రై చేసుకొని దాన్ని మధ్య మధ్యలో మంచిగా అనేది పల్లీల పొడి అనేది చల్లుకొని తింటే కనుక కమ్మగా ఉంటుందని చెప్పి నేను 2 ఉల్లిపాయలు కట్ చేసేసాను. ఆ విధంగా మనం ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా కొంతసేపు బాగా ఏగనీయాలి. కొంతసేపు మంచిగా ఏగనిచ్చిన తర్వాత కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను, పచ్చి కరివేపాకు. కరివేపాకు కూడా మంచిగా అట్లా బాగా ఆయిల్లోనే కోపులోనే మంచిగా ఏగనేయాలి ఫస్ట్. ఇప్పుడు అట్లా విధంగా కొంతసేపు వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మట్టికాయలు అనేది ఏమన్నా కొంచెం తేమ తడి అనేది ఉంటే కనుక ఇట్లా కోపలో ఈ విధంగా కొంతసేపు మంచిగా ఏం చేసుకుంటే కనుక ఆ తడి కూడా పోయి మంచిగా ఫ్రై అనేది మంచిగా ఉంటుందండి. ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టుకున్న మట్టికాయలు అనేది వేసేస్తున్నాను. దీన్ని గోకరకాయ కూడా అంటారు. మా సైడ్ వచ్చేసి మట్టికాయ అంటారు దీని పేరు. ఆ విధంగా ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న మట్టికాయలు బాగా ఇప్పుడు కొంచెం తడి ఉన్నా కానీ ఆ విధంగా మనం కోపలోనే ఏం చేసుకుంటే కనుక మంచిగా తడి అనేది పోయి ఫ్రై అనేది మంచిగా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఇంట్లో మంచిగా అన్నంలోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలో కానీ రొట్టెలోకి కానీ ఫ్రై అనేది మంచిగా ఉంటుంది. చూడండి, ఆ విధంగా మట్టికాయలు అనేది మంచిగా ఉల్లిపాయ ముక్కలు మొత్తం అంతా బాగా కలిసిపోయి మంచిగా అయిపోయింది చూడండి. ఆ విధంగా కొంతసేపు బాగా మంచిగా ఏం చేసుకుంటేనా తడి అనేది పోయి ఈ విధంగా కొంతసేపు వేగిన తర్వాత నేను పక్కకి తీసుకుపోయాను. ఇప్పుడు మనం పల్లీలు చూపించారు కదండి, అది పౌడర్ 2 ఎల్లిపాయలు వేసేసి పౌడర్ అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న కోపు వేసుకున్నాం కదండి మట్టికాయలు, దాంట్లో పౌడర్ అనేది వేస్తున్నాను, పల్లీల పౌడరు. ఈ ఫ్రై మట్టికాయ ఫ్రై అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఆ విధంగా మనం పల్లీల పౌడర్ అనేది ఆ విధంగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఫ్రై అనేది చాలా కమ్మగా కూడా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనా. మనం వాటర్ అన్నీ వంచేసి ఫ్రై చేసుకుంటే కనుక ఏం దాంట్లోనే పోషకాలు అన్నీ పోతాయి కాబట్టి నేను వంపకుండా ఆవిరి మీదనే ఏం చేసి ఈ విధంగా ఫ్రై అనేది చూపించాను. అన్నం లేక వేడివేడి అన్నం లేక కూడా మంచిగా ఉంటుంది చూడండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఆ విధంగా ఫ్రై అనేది వేసేసుకొని అన్నం పెట్టుకొని తింటే కనుక పిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తినగలుగుతారు. ఆ విధంగా చేసుకోండి. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.